Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. విస్తారమైన దీవెనలు కుమ్మరించింది ప్రభు ఇచ్చి వాక్యం దీవించింది. ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, వాగ్దాన సందేశం, విస్తారమైన దీవెనలు ప్రభు కుమ్మరిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలు దేవుని సన్నిధికి, ఆమేన్, నమ్మకంగా దేవుని సన్నిధికి ఆయన ఇచ్చిన ఆశీర్వాదములు, ఆయన ఇచ్చిన దీవెనలు, ఆయన ఇచ్చిన సమస్తం తీసుకొని వస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు. Praise the lord, hallelujah. భూమి ఆకాశం ఆయన సృజించినాడు, సమస్తం నీకు ఇచ్చినాడు కనుక ఆయనకిస్తే నువ్వు ఆశీర్వదించబడతావు. విస్తారమైన దీవెనలు కుమ్మరించాలంటే ఏం చేయాలి? విస్తారమైన విధేయత ఉండాలి. లూకా సువార్త 5వ అధ్యాయం 6వ వచనం. వారు ఆయన మాటకు విధేయత చూపడం వల్ల రాత్రంతా చేపలు పట్టిన ఒక్క చేప దొరకలేదు. ప్రభు మాట చొప్పున దోణి లోతునకు నడిపించారు. విధేయత చూపారు కనుక విస్తారమైన దీవెనలు పొందుకున్నారు. నీ పరిచర్యలో దేవుని మాట చొప్పున చెయ్యి, విస్తారమైన దీవెనలు పొందుకుంటావు. నీ అప్పులు పోతాయి, నీ రోగాలు పోతాయి. రెండోది విస్తారమైన వినయం కలిగి ఉండాలి. 2 సమూయేలు 9వ అధ్యాయము 1 నుండి 15 వచనాలు. మూడోది విస్తారమైన విశ్వాసం కలిగి ఉండాలి. 2వ దినవృత్తాంతం 14వ అధ్యాయము 9 నుండి 15 వచనాలు. దేని బిడ్డ, దేవుడు ధనము మాత్రమే కోరుకునేవాడు కాదు, ఆయన నీ హృదయము కోరుకునేవాడు. ఆమేన్. దేవుని బిడ్డలారా, నీ విశ్వాసంలో దేవునికి నమ్మకంగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా లేదా, దేవునికి ఇస్తున్నావా లేదా ఆయన చూస్తాడు. ఆయనకి ఇచ్చి నువ్వు శోధిస్తే ఆకాశ వాకిళ్ళు విప్పుతాడు. Praise the lord. గొప్ప ధనవంతుడు అవుతావు. నీ సంతాన విషయంలో, నీ ఉద్యోగ విషయంలో, నీ పరిచర్య విషయంలో. సేవకులు కూడా దేవునికి దశం భాగం ఇవ్వాలి. ఈ అన్నింటిలోనూ దేవునికి ఇస్తే ఆకాశ వాకిళ్ళు విప్పి పడజాలం దీవెనలు కుమ్మరిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. మేము నీకులో నూరంతలు ఫలింపచ్చు. వినిన బిడ్డలందరినీ దీవించండి, సాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. Praise the Lord. God bless you. Amen.